చిన్న డౌట్ సార్, మీ మెడలో ఆ ఆ మాల ఏమంటారు సార్? అది మాకు తెలియదు, ఏంటి దాని గురించి ఒకసారి.
ఈరోజు ప్రసారంలో భాగంగా మొదటగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సుల కోసం అక్కడ గుడికి వెళ్ళాము.
ఓకే,
తర్వాత ఇలా ఇది ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళాము. వేద మంత్రాలతో వేసినటువంటి ఇది మాల.
ఏంటంటారు సార్ నేమ్, పేరు ఏమన్నా దానికి?
లేదు మేడం.
మాల. ఓకే,
తర్వాత నాకున్నటువంటి హ్యాబీ ఏంటంటే నాకు నేను కొంచెం నాకు మెడిటేషన్ పిచ్చి ఉంది, యోగా.
దేవుడు బాగా నమ్మేశారు. ఓహో, నేను అది మెయిన్ సార్, మీకు ఇన్ని ఆలోచనలు, ప్రజల పట్ల ఇంత సేవా దృక్పథం, ఈ విధంగా ఒక ప్రాబ్లం వస్తే స్టెప్ బై స్టెప్ సాల్వ్ చేయాలి అనే ఆలోచన మెయిన్ మీకు మెడిటేషన్ నుంచే వచ్చేసింది.
అవును
నిజంగా ఇంత లే లేకపోతే ఎంత చదువుకున్న వాళ్ళైనా సార్ ఇంత ఆలోచన అనేది తక్కువ ఉంటది.
మేడం, ఇప్పుడు మా ట్రైబల్లో ఎట్టుంది అంటే ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ మందు తాగాలి, మాంసం తినాలి, కానీ నాకు అలాంటి లేదు, అలాంటి లేదు అది.
లేదా సార్? బాబా సూపర్ సార్, నిజంగా ఇలాంటి నాయకుడు ఇక్కడ గ్రామానికి సర్పంచ్ కావడం నిజంగా గొప్ప వరం.